పెంపకం విషయంలో అంటున్నారమ్మా, పిల్లల్ని కనగలుగుతారు కానీ వాళ్ళ తలరాతల్ని కనలేరు కదా. వాళ్ళ అప్బ్రింగింగ్ పైన కూడా చాలా మాటలు వస్తున్నాయి, తల్లిదండ్రుల్ని కూడా అనే వరకు వెళ్తోంది. అంటే ఇది ఎక్కడ మారాలి అంటారు?
తల్లిదండ్రులు అంటే వాళ్ళ అమ్మగారిని నేను అన్నమ్మ, వాళ్ళ అమ్మగారు మహానుభావురాలు. ఆమెను చూస్తే మన పక్కింటి తల్లిని చూసినట్టు అని పెద్ద ఆమెకు ఎక్కడా యాటిట్యూడ్ లేదు, ఆమెకు ఎక్కడా గౌరవం లేదు. ఒక సాధారణ గృహిణి ఉండట్టుంటది, ఆమెకు ఇరవై తత్వం ఎక్కడా లేదు. వస్తే నాన్నగారు నుంచి వచ్చిందేమని నేను అనుకుంటున్నా. ఆయన పక్క నుండి చప్పట్లు కొట్టి ఆయన కూడా ఒక డైలాగ్ పాడిండు, ఆ గుంజి గుంజి గోబ కొట్ట, నీ గోబ కొడితే కానీ నీ కొడుకు దారిలో కొత్తని నేను అంటున్నా. కొడుకు అదేనా నేర్పియాల్సింది? ఈ సమాజం వెనక హీరోగా నువ్వు పరిచయం చేస్తున్నావు. అమ్మ తత్వాన్ని తీసుకొస్తే అక్కడ నీ అమ్మ, ఆయనమ్మ, అందరు అమ్మలు వచ్చి ఉంటారు కదా. అక్కడ ఉండే వాళ్ళు చుట్టూ చప్పట్లు కొట్టి ఎంజాయ్ చేసిన వాళ్ళకి అందరికి అమ్మలు లేరా అని నేను అడుగుతున్నా. అందరు ప్రశ్నిస్తలే కదా. ఇప్పుడు ఆయనదే చిన్న వయసు, ఆయన తెలియక పాడిండా, బలిసి పాడిండా, కొవ్వెక్కి పాడిండా? పెద్ద మనం చెప్పాలి కదా చంద్రహాసన్ గారికి, చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా? అక్కడ ఆయన ఇష్టం, ఆయన అభిప్రాయం, ఆయన ఏది మాట్లాడినా తప్పు కాదని మన బుల్లితెర మెగాస్టార్ అని అప్పుడు ఆ రోజుల్లో పేరు తెచ్చుకుండు ప్రభాకర్ అన్న. ఇప్పుడు ఎందుకు ఎంకరేజ్మెంట్ చేసిండో సమాధానం చెప్పాలని నేను కోరుకుంటున్నా. జర్నలిస్ట్ అయితే అన్నాడు, కేసులు పెట్టండు, ఆయనే అపాలజీ చెప్పాలంట. మరి స్త్రీని అమ్మ తత్వాన్ని అవమానించి పాట పాడినా నువ్వు ఎన్నిసార్లు కాలు మోకరించి సమర్పణ చెప్పాలా యావత్తు స్త్రీ జాతికి అని నేను ప్రశ్నిస్తున్నా. సమాధానం. Next.
Thank you.
Next లేదు, నెక్స్ట్ అయిపోయింది.
<laughs>
Thank you.